హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే చాలా రోజుల తర్వాత చాలా సింపుల్ రెసిపీతో హెల్తీగా ఇంట్లో వారానికి సరిపడా స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అట్ the same time ఈ స్నాక్ ఏంటంటే చాలా తక్కువ ఖర్చుతో చాలా హెల్తీగా 1 టీ స్పూన్ లేదా 1 టేబుల్ స్పూన్ ఆయిల్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో అయిపోతుంది. At the same time taste కూడా చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే దీని ప్రిపరేషన్ కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా యూస్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ పల్లీలు తీసుకున్నాను, మీరు వైట్ కలర్ పల్లీలు కూడా తీసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ వేగిన పల్లీలు సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపట్లాడి కొంచెం కరకరలాడేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ బాగుంటుంది, మిక్చర్లో ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత సపరేట్ చేసుకొని మళ్ళీ అదే ఆయిల్లో కొంచెం జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా లైట్గా వేయించుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఈ జీడిపప్పు కూడా ఇలా వేగిన తర్వాత సపరేట్ ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో 2 లేకపోతే 3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నా పర్లేదు, వేయకపోయినా పర్లేదండి, ఎందుకంటే మనం మిక్చర్లో కారం మిక్స్ చేస్తాం కాబట్టి. తర్వాత ఎండుమిర్చి సపరేట్ చేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో 3 కప్పులు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులు వేసుకున్న తర్వాత కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా కలుపుతూనే ఉండాలండి. ఒక్కసారి కలపడం ఆపినా కానీ కింద మాడిపోతూ ఉంటాయి. సో కంప్లీట్గా కలుపుతూనే ఉండాలి వేగేంత వరకు. ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ లేకపోతే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన వెంటనే కలర్ రావు, కంప్లీట్గా కలుపుతూ ఉంటాం కదా మనం, అలా కలిపే కొద్దీ అప్పుడు కలర్ వస్తాయి వేడికి. నేనైతే ఇక్కడ మొత్తం 5 కప్పులు అటుకులతో చేస్తున్నాను. ఫస్ట్ అయితే 3 కప్పులు వేయించుకున్నాను, తర్వాత మిగతా 2 కప్పులు వేయించి మొత్తం కలిపేసుకున్నాను లాస్ట్లో. ఇప్పుడు అందులో ఒక 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, కొంచెం సాల్ట్ వేసి లైట్గా వేడి వేడి మీద ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లో వేసి ఇప్పుడు దానిలో కారం, సాల్ట్ వేసి మళ్ళీ కలుపుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నాకు కారం వచ్చేసి 3 టీ స్పూన్స్ పడింది, సాల్ట్ వచ్చేసి 3 టీ స్పూన్స్ పడింది. అది వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. తర్వాత మనం ఏదైతే రోస్ట్ చేసుకున్నామో ఫస్ట్ పల్లీలు, క్యాష్యూ అవి మిక్స్ చేసేసుకోవాలి. అటుకులు వేయించేటప్పుడు కంప్లీట్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అవి క్రిస్పీనెస్ వచ్చేంత వరకు మనం లో ఫ్లేమ్లోనే వేయించుకొని ఆ తర్వాత చేత్తో మనం పట్టి నలిపినప్పుడు తెలుస్తుంది. క్రిస్పీగా అనిపిస్తే కనుక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, స్టార్టింగ్ మనం ఏదైతే ఆయిల్ వేసామో అదే ఆయిల్తో లాస్ట్ వరకు అయిపోయింది. చాలా తక్కువ ఆయిల్ యూస్ చేయొచ్చు అనమాట ఈ రెసిపీకి. ఇలా తక్కువ ఆయిల్ యూస్ చేసి తినడం కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదా. ఇలా ఈ అటుకుల మిక్చర్ని ఇంట్లోనే హెల్తీగా తక్కువ టైంలో వారానికి సరిపడా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వారం అంతా వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.